ఏం పెట్టాలి నీకు? నీకు ఏం పెట్టాలి చెప్పు, కోరిక పెడతాం రా. రా నీడా. భారతీయ పోదాం రా.
కాదు, కింద వంగేశారు ఇద్దరు చేతులేసి.
చూడు.
నేను పెద్ద కెమెరా. అందరూ హాయ్ చెప్పండి లాస్ట్లో.
Hi.
Hi, bye, see you.
మా చూడు.
ఓకే.
తినగానే ఉండు, తినగానే ఉండగాకు, తిను. దిగిన కాడికి తిను.
కాదు పనుకున్నా.
వచ్చావులే, తినేదంత ఉండు, బాగుండు, ధైర్యంగా, దిగులు పడకండి, సరేనా?
మామ చెత్త. బాయ్ బాయ్. సరే సరే, పేషెంట్లు కూడా పిలుచుకొస్తాంలే. ఈ గడ్డి ఆవులకా? యానికి వస్తాను?
గడ్డి కోసుకొని వస్తాను.
ఆవు పనికి పోలా?
పని పోయి వచ్చి గడ్డి కోసుకొని.
ఏం పని విన్నావు?
మా ఆవులకు.
సిగ్గుపడుతుంది మా అక్క పాపం వీడియోకి మాట్లాడడానికి, ఎందుకంటే ఫస్ట్ టైం కదా, అందుకోసం. మా మామ చూడు, ఈ ఏమంటారు దీన్ని, సత్రాన్ని కట్టి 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 అలసిపోయి ఈడ కూర్చోండారు. ఏ మామ, అయిపోయిందా?
ఉన్నది.
ఇంకా ఎంత ఉంటుంది?
ఇంకా 2 దినాల పని ఉంది.
ఇంకా 2 రోజుల పని ఉంటుందా? నీకు ఎన్ని రోజులు పట్టింది ఇది కట్టడానికి?
నాకు పూత పని చేసి కట్టి గోడలు కట్టి 3 వారాలు పట్టింది.
ఇది కట్టి పూత పని చేయడానికి 3 వారాలు.
నాకు ఒకనికి.
ఈ మామ ఒకటి కట్టడానికి, పూతలు చేయడానికి 3 వారాలు పట్టింది, 3 వీక్స్ పట్టిందంట ఈ సత్రానికి. ఇది ముగ్గురికి, ఈ సత్రం వచ్చేసి ముగ్గురికి అనమాట. చనిపోయిన ఒక బాబుకి, బతికున్న ఇద్దరికి. సో బతికుండగానే ఇద్దరికి సత్రం అయితే రెడీ చేసి పెట్టుకున్నారు ఆల్రెడీ. ఇలా ఎవరైనా ఇలా రెడీ చేసి పెట్టుకున్నారా, చేసి పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా నాకు తెలీదు. ఒకసారి అది కూడా కామెంట్ చేయండి. మేము ఆల్రెడీ ఇక్కడ రెండు ఇద్దరికైతే రెడీ చేసి పెట్టుకునేసాము, ఎందుకంటే మళ్ళీ సత్రం కట్టిస్తారా కట్టిరో అని డౌట్తో. మా బావగారికి, అక్కకు, ఆమె ఇందాక వీడియోలో చూపించాను కదా, ఆమె ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ అనమాట, అమ్మ నాన్న.
నాకు భయం కదా ఆడ పోవాలంటే. ఆ బీగాలు ఇచ్చావు నువ్వు.
బీగాలు ఆడున్నాయి.
పద పద ఇటు బండి కదా.
బజార్ వెళ్తుంది. ఆవులు కూడా.
పిల్లలు అట్లా ఇంటికి ఎత్తుకోమని మళ్ళీ వస్తాం.
అక్క పాలు పిండుతుంది చూడండి. విలేజ్లో విధానాలు ఎలా ఉంటాయి అనేది చూపిస్తాను. విలేజ్ విధానాలు. మా అక్క పాలు పిండడం అబ్బా. అక్క జిట్టు గిట్టు ఏం పెట్టట్లేదు మేము, జస్ట్ చూస్తాను అంతే. మన ఆడియన్స్కి చూపిస్తాను.
ఇది పెద్ద బ్యూటిఫుల్. పాలు పితుకుతాను.
తన్నది కదక్క, మమ్మల్ని తన్నది కదా. ఒకవేళ నిన్ను తన్నే మళ్ళీ లేచావు, మేము తంతే మేము మళ్ళీ లేలేం ఎందుకంటే
నీకు కూడా
అత్త
ఏమంటే చూడు మా బాడీ చూడు, స్ట్రాంగ్ గా ఉంది అంటాడు.
స్ట్రాంగే కదా మరి బాడీలో.
నేనే చదువుతాను కదా, లేదు నేను చెప్పలే కదా, నువ్వు చెప్పిందే నేను చదువుతాను మేడం కథ. ఎల్లో కలర్ టీ షర్ట్ బాగా వచ్చింది. భయపడుతుంది.
కొబ్బరి నూనె ఎందుకు మామ వేసుకునేది?
పాలు బాగా గట్టిగా లేకన్నా
ఆంది వేసినారా ఆ డబ్బాలకి?
గట్టిగా ఉంటాయి కదా పితకడానికి, జారుతుంది ఇట్లా పిండేకి సులభంగా ఉంటుంది.
ఈజీగా ఉండడానికి. మా మామ పాలు ఎలా పితుకుతున్నాడు చూడండి.
ఏంది?
మామ ఒకసారి ఇట్టను,
వేస్ట్ శుద్ధలో.
ఒకసారి ఇట్టను.
Bye bye.
Village ఎంత బాగుంటుంది మామ నిజంగా, మనం అనుకుంటాం కానీ.
భాగ్యమ్మ పాలు పిండేది, భాగ్యమ్మ పిండమని వాట్సాప్ పెట్టేది అంతే వెళ్ళిపోవాలి.
మామ మాట్లాడుతూ మాట్లాడుతూ కామెడీలు కూడా చేస్తావు కదా మామ నువ్వు.
అందుకే యూట్యూబ్లో పెట్టేసి ఇప్పుడు అంతే వాట్సాప్ పెట్టేసి అందరికి వెళ్ళిపోవాలా.
ఆహా. ఎంత ఒక ఆవుకి ఇంతమంది మలుకుతారు, ఖచ్చితంగా కామెంట్స్ పెడతారు ఎవరో ఒకరు, తనరు అనేసి పెడతారు.
ముసుగేస్తే మనుషులు పెట్టించి చూసుకోండు.
ఆ, ఆ,
ఎక్కడ ఎవరు ఎక్కడ లేదు, ముగ్గురు పెడతారు.
ఆ. ఆ, సరే సరే నువ్వు లెయ్.
అక్కడ ఏం చెప్పదులే, నువ్వు పిండు.
అయ్యయ్యయ్యో, అదే మరి అది చూడు. ఆ.
సరే అయిపోయింది నీకు
నిండినాయా చెమ్ములు బకెట్లో?
ఇక్కడ వచ్చేస్తామే గొర్రెలు వస్తాయి.
అయిపోతున్నాడా?
ఏమా ఇంతసేపు గొర్రెలు మేపేదంట.
మళ్ళీ మదనపల్లిలో చూపించుకుంటుంది. ఎంత ఉంది?
ఏమమ్మా ఇంతసేపు గొర్రెలు మేపేవా? నీకోసం వెయిట్ చేస్తాను మేము ఈడ. ఏంది ఇంకా గొర్రెలు రాలా? మా మామ ఏంది ఎక్కడ నీకిపోయినా ఏంది అనేసి తరడికి వద్దామని మీటింగ్ పెట్టినాం ఈడ. కాసేపులో బయలుదేరదామని. ఎంతసేపు 7 అయితే టైము. శృతి కూడా దానికే
బ్యాళ్ళు వేస్తే చాలా ఏం చేసి పెట్టి మరి బ్యాగ్ ఆడ వాళ్ళ కూర లేకపోతారు మీ అక్కలకేమే. యాదే నేను అన్నం కట్టుకొని బ్యాగ్ ఇది.
బీరకాయ ఆడ ఉన్నిందా? ఒకటే ఉన్నింది.
ఉప్మా పాడు ఉండదా? చట్నీకే పాడు.
ఒట్టి మజ్జిగ వేసినావా?
గొంతు పగిలిందిలే లోపల మాత్రం నువ్వు కూడా.
గ్యాస్ ట్రబుల్ మాత్రం కూడా ఏముంటుంది?
పైన.
రెట్ట పట్టుకోరా, రెట్ట పట్టుకో.
చిన్నపిల్లడు వంగిపోయాడు.
యాడికి మంచం కింద వస్తున్నాడు చిన్న కూర్చుని.
పెట్టు నాయనా.
చేసి పెట్టావు గుజిలి ఆటో చేసి పెట్టావు. ఇక్కడ చూడండి, మొన్న కామెంట్ చేసిన వాళ్ళు మా మామకి ఈరోజు కామెంట్ చేయండి గట్టిగా. ఏ మామా రా మామ, ఇప్పుడు బండి ఇప్పుడు దిగుతుందమ్మా. బండి ఎందుకు వెనక్కి వెళ్ళిపోతుంది?